Hello everyone, welcome back to Jr KINGS-Manu and Rishi. ఈ సంక్రాంతి సందర్భంగా AAA వాళ్ళు ఆన్లైన్ ముగ్గులు కాంపిటీషన్ పెట్టారు. దాన్ని నేను ఇన్స్టాలో చూసి దాన్ని అయితే రిజిస్టర్ చేసుకున్నాను. AAA అంటే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు ఈ ఇయర్ అయితే అలా కండక్ట్ చేశారు. దానికోసం అయితే మనకి ఆన్లైన్లో ఫోన్ కానీ నెక్స్ట్ ఏదైనా యూజ్ చేసుకుని 2 minutes video only ముగ్గు అండ్ కలర్స్తో మాత్రమే ముగ్గు అనేది వేయమన్నారండి. లేదు ఏ యాంత్రిక పరికరాలు యూజ్ చేయకూడదని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. దాని ప్రకారమే నేనైతే కొన్ని ముగ్గులు అయితే వేశాను. అందులో మొదటగా వేసింది ఇది. ఈ వీడియోనైతే మీకు షేర్ చేస్తున్నాను, చూసి ఇది ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి అవకాశం ఇచ్చిన AAA వాళ్ళకైతే ముందుగా మనం thanks చెప్పాలండి. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ అని నేనైతే అనుకుంటున్నాను. ఈ ముగ్గు మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. రిమైనింగ్ ముగ్గులు కూడా మీకు త్వరలోనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు పంపిస్తానండి. మ్యూజిక్ ఏదైనా యాడ్ చేస్తే కాపీరైట్ పడుతుంది, దానివల్ల రిస్క్ అవుతుందని చెప్పి నేను ఈ ముగ్గులు ఏమీ పోస్ట్ చేయలేదు. త్వరలోనే నేను వేసిన ప్రతి ముగ్గు మీ కొరకు అయితే పోస్ట్ చేస్తాను. మీరు నెక్స్ట్ ఇయర్ వేరే ఏదైనా కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు ఈ ముగ్గులు అనేది యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నాకు ఇంకెంత బూస్ట్ అవుతుంది, ఓకేనా. మీకు ఇంకా నేను వేసిన ప్రతి ముగ్గు కూడా మీకు షేర్ చేస్తాను. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు యూజ్ఫుల్ అయ్యే విధంగానే ఉంచుతాను మ్యాక్సిమం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. AAA వాళ్ళకైతే చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీ అనేది చాలా మంచి అవకాశము. దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటే మాలాంటి హౌస్ వైఫ్స్కి చాలా యూజ్ అవుతుంది. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ ముగ్గు చూస్తూ ఉండండి.